బ్రిటిష్ వారి క్రూర పరిపాలన నుండి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం ఏర్పడింది. మన భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం చాలా ఘనంగా ప్రపంచ వేడుకలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా వేదికని ఆహ్వానించవలసిందిగా మీ ముఖ్య అతిథి అయినటువంటి డైరెక్టర్ సార్ గారు చేతుల మీదుగా జెండా వందనంతో వందే మాతర గీతం.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఇప్పుడు ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ. మన మధ్యలో సాయి జెండా సాంగ్ పాడుతుంది.
రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. జాతీయ జెండరా ఎగరవేయ రండిరా, జాతీయ జెండరా ఎగరవేయ రండిరా, రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. తెలుపు రంగురా పవిత్ర పుర, తెలుపు రంగురా పవిత్రపు గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రండి కులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. నడుము ధర్మ చక్రం, నడుము ధర్మ చక్రం న్యాయానికి గుర్తురా. రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రండి ఓ యువకులార జెండా ఎగరవేయరా, మన జాతికి గౌరవమీరా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా.
క్లాస్ కొట్టండి అమ్మా సాయికి అందరూ.
నా సార్ గారికి, మేడం గారికి, టీచర్స్కి, మాస్టర్లకి, నా తోటి స్నేహితులందరికీ శుభోదయం. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గాంధీ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఎంతో మంది మహానుభావులు మనకి స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టారు. అందుకని ఈరోజు మనం స్వేచ్ఛగా చదువుకోగలుగుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి, మేడం గారికి నా ధన్యవాదములు.
మనకి
Hi all of you, my name is Raj Kumar. Respected our directors, our principal madam, teachers and my dear friends. Good morning and happy Independence Day to all. Today we have gathered here to celebrate the seventy-ninth Independence Day of beloved nation. It was a great and historic moment for every Indian. This great moment marked the end of British rule in India. They treated our people badly and took away our rights. Our freedom did not come easily. It came after many struggles and movements. Brave leaders and freedom fighters lead these movements with courage and sacrifice.
We remember great leaders like Mahatma Gandhi, Jawaharlal Nehru, Bhagat Singh, Lala Lajpat Rai, Subhash Chandra Bose, Jhansi Lakshmi Bai and more. Let us tell heroes who give this freedom. Let us also promise to be good and responsible citizen. Once again, happy Independence Day to all. Thanks for giving this opportunity. Thank you.
Claps.
Thank you. మీ అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈరోజు ఎలా జరుపుకోగలుగుతున్నామంటే జాతిపిత మహాత్మా గాంధీ, ఎంతోమంది మహానుభావులు మన గురించి ప్రాణాలు అర్పించారు. ఈరోజు ఇక్కడ ఈ భూమి మీద, పుణ్యభూమి మీద మనం ఉండగలుగుతున్నామంటే ఎంతోమంది మహానుభావుల వల్ల. అలాంటిది అదే కాకుండా ఈరోజు ఈ శాంతివర్ధన విభిన్న ప్రతిభావంతుల ప్రత్యేక ఆశ్రమ పాఠశాలలో మొత్తం విషయాలన్నీ కూడా టీచర్స్, తర్వాత మా ఏవో మన ఏవో గారు అందరూ చెప్పారు. చాలా సంతోషం. ఈ పిల్లల విషయంలో ప్రతి విషయం కూడా మనం చాలా ఛాలెంజెస్గా మనం తీసుకునేది కూడా చాలా ఛాలెంజెస్గా మనం చేయగలుగుతున్నాం, మీరు చేయగలుగుతున్నారు. అందుకని నిజంగా ఈ సంవత్సరం అయితే నేను కూడా ఇక్కడ ఉండడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. మేడం కూడా ఈరోజు అది ఒక్క మేడము నాదే కాదు, మనందరి కష్టం, మనందరూ ఈ భగవంతుడు చూసి ఈరోజు అవార్డు ఇచ్చారంటే అది అందరు మీ మనందరిదిని, మీ అందరిది అంతే. నిజంగా మీ అందరికీ కూడా పేరు పేరున స్టాఫ్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా తరపున కృతజ్ఞతలు. ఈరోజు అక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా కలెక్టర్ గారి దగ్గర బెస్ట్ విశిష్ట సేవ పురస్కారం ఇచ్చారు. మామూలు ఉత్తమ సేవ ఇచ్చారు మనకి నాలుగు సంవత్సరాలు. ఈ సంవత్సరంలో నలుగురికే ఇచ్చారు. ఆ నలుగురిలో మనది విశిష్ట సేవా పురస్కారం ఇచ్చారు. అందుకని అది కూడా ఆ కష్టం అంతా కూడా మీదే. నిజంగా మీకు పేరు పేరున నేను ఎప్పుడు కూడా నా కుటుంబం, మనందరం ఒక కుటుంబంలో ఉన్నందుకు నేను ఎప్పుడు కూడా తండ్రిలా మిమ్మల్ని నేను గద్దిస్తాను తప్ప ఆ క్షణానికి నాకు ఆ కోపం తప్ప ఏమి ఉండదు. స్వతంత్ర సమరయోధులకి ఎంత కోపం ఉండదో నాకు అలాగే ఉంటుందని నాకు అంతే తప్ప ఏమి ఉండదు. చాలా సంతోషం. పిల్లల విషయంలో మీరు ప్రతి ఒక్కరూ పేరు పేరున కేర్ తీసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ నిజంగా చెప్పాలంటే మనం ఇంటి దగ్గర గడిపేది ఇంటికి వెళ్ళాక నాలుగైదు గంటలే. ఇక్కడ మాత్రం రోజంతా ఇక్కడ ఉండి మీరు చూసి మనందరం కూడా కష్ట సుఖాలు అన్నీ కూడా పిల్లల విషయంలోని, తర్వాత మనం మనం చేసే బాధలు ఇవన్నీ కూడా మనకే తెలుసు. బయట వాళ్ళకి చూస్తే ఈ పిల్లలకి ఏం చేస్తారని, కానీ ఆ కష్టం అన్నది మనకే తెలుసు, ఆ పెయిన్. నిజంగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా చాలా అభివృద్ధి చేయాలని, అలాగే అన్నవరం నిజంగా ఏంటంటే ఇక్కడ స్టాఫ్ అంటే నేను ప్రతిరోజు మనందరం ఉంటాం. వాళ్ళు నిజంగా అక్కడి నుంచి కూడా వాళ్ళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసి కేర్ తీసుకుని ఇంకా డెవలప్ చేయాలని ఒక కసి పట్టుదలతో చేస్తున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళకి, ఇక్కడ ఉన్న పులిమేరు మెయిన్ బ్రాంచ్లో మనందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున కూడా నిజంగా మీరు కూడా మార్నింగ్ లేచి పిల్లల దగ్గర ప్రతిదీ కూడా చూసుకుంటున్నందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పుడు ఈ సంవత్సరంలో మనం ఓల్డ్ ఏజ్ హోమ్ ముందు రన్ చేస్తున్నాం, స్టార్ట్ చేయబోతున్నాం పిఠాపురంలో కూడా. అది కూడా ఈరోజు చేయగలుగుతున్నాం అంటే మీ ప్రేమ అభిమానాలే. ఎందుకంటే శాంతివర్ధన ఏదైనా సక్సెస్ చేయగలదు, ఏది పట్టుకున్నా అది చేయగలదనే ఒక నమ్మకం, ఒక కృషి పట్టుదల. అది కూడా ఇంకా నెక్స్ట్ ఇయర్లో ఇంకా బాగా డెవలప్ అవ్వాలని మీరు కూడా ఆశించాలని కోరుకుంటున్నాను. అలాగే మా పెదబాబు శాంతివర్ధన గురించి తెలుసు మీ అందరికీ. ఎంతో మందికి సేవ చేయాలి తనని డాక్టర్ చదివిస్తున్నాం. చిన్నబాబు కూడా మీ బ్లెస్ చేయాలి, స్టాఫ్ పిల్లలు అందరూ ప్రతి ఒక్కరూ పేరు పేరున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క పిల్ల పిల్లలు కూడా చాలా ఆనందంగా గొప్పగా ఉండాలని నా ఆశ, అభిలాష. ఈరోజు ఇంత అవకాశాన్ని నాకు అందించినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Thank you.
బాగా చెప్పాడు రాజ్ కుమార్.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా సార్ గురించి, మేడం గారి గురించి అయితే మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలంటే కూడా తక్కువే మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ముందు మన అందరూ అందరూ తక్కువే. వాళ్ళు స్థాపించారు అంటే వాళ్ళ వెనకాల అందరూ లేకపోతే లేవనేది ఎప్పుడు సార్ వాళ్ళు చెప్తారు. కానీ వాళ్ళు ఏదైనా సంకల్పం బాగుంటే అందరూ కలిస్తేనే ముందుకెళ్తుంది అన్నది వాళ్ళ ఉద్దేశం. అలాగే ఈ శాంతివర్ధన ఈ విభిన్న ప్రతిభావంతుల ప్రత్యేక ఆశ్రమ పాఠశాల ఒకటే కాదు, ఇంకా మరి శాంతివర్ధనలో చాలా రకాల సేవలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మరింత ముందుకెళ్ళాలని మా సార్ ఆశలు ఆశయాలు అన్నీ సక్రమంగా జరగాలని ఆశిస్తూ అసలు జై హింద్. Next.
Good morning everyone. Myself Santivardhan. మీ అందరికీ తెలుసు, మీ డైరెక్టర్ సార్ గారి అబ్బాయిని, మొదటి అబ్బాయిని. Today is August fifteenth. I wish you all happy Independence Day. Today we are celebrating seventy ninth Independence Day. So we got Independence Day from British rule in the nineteen forty-seven, I think. And also, we, we should also respect our uh, brave leaders, freedom fighters like Gandhiji, Nehru, and Sardar Vallabhbhai Patel, Iron Man of India. And also so many members are the freedom fighters are there. We take such, uh, such inspiration from that persons. And also, uh, we are very proud of the proud of the, my our Indians. And also, we are celebrating this year very seventy-ninth Independence Day. And this day, this day teaches us unity, love, and uh, together, together. And also, Uh, we are uh, very proud of, proud to be here, and uh, this day teaches us uh, very unity and love and peace. Thank you. I am proud to be Indian. I love this country. Jai Hind, Jai Bharat.
Thank you sir.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे, जय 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 हे।
పరాయి పాలనపై కాలు దువ్వి కొమ్ములు విదిలించిన కోడి గిత్తల్లాంటి అమరవీరులను తలుచుకుంటూ.
క్లాస్ కొట్టాలి అందరూ బాగా. మేడం గారు.